అందరూ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీతో కొన్ని విషయాలు పంచుకుందామని చెప్పేసి చేయడం జరిగింది. ప్రధానంగా నేను ఏ అంశం మీదనైనా కానీ న్యూట్రల్గా ఒకరికి మనోభావాలు దెబ్బతినేటట్టు కానీ లేకపోతే ఒకరిని కించపరచ పరిచేటువంటి విధంగా అయితే ఎక్కడే కూడా ఇంతవరకు మాట్లాడలేదు. అలా మాట్లాడేటువంటి సందర్భంగానే ఉందంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక నలుగురికి చెప్పేటువంటి వాడే ఒకరికి ఇదిగా మాట్లాడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే న్యూట్రల్గానే మాట్లాడుతూ ఉన్నాను. నిన్న రాత్రి ఒక కామెంట్ వచ్చింది నాకు, పీకేకి వెళ్ళి చెప్పు, లేకపోతే సిబిఎన్కి వెళ్ళి చెప్పు అన్న. నా ఉద్దేశము నేను అక్కడ కూడా ఎవరినే కానీ ఇచ్చేసి మాట్లాడలేదు. ప్రధానంగా నేను మాట్లాడేటువంటిది రెండే, ప్రజలకు రాజకీయాలతో సంబంధం ఉండాలి, దానిలో ప్రధాన భూమిక ప్రజలే అయి ఉండాలి, సామాన్య ప్రజానికమే అయి ఉండాలి. ఆ అందులో ఆ రాజకీయాల్లో వీరు పావులుగా మారి వీరి కుటుంబాలు నష్టపోకూడదు అనేటువంటిది నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంతేగాని ఇక్కడ అదేదో స్వతహాగా ఒకరిని డివైడ్ చేసి లేకపోతే ఒకరికి హాని కలిగించేటువంటి విధానమైనటువంటి భావన అయితే నా నాదైతే కాదు. ఎందుకంటే ప్రధానంగా రాజకీయ పార్టీల వల్ల సో ఒక లాస్ట్లో దెబ్బతిన్నా, ఆస్తి నష్టపోయినా, ప్రాణం కోల్పోయినా సామాన్య ప్రజానికందే. రాజకీయ నాయకులు కానీ లేకపోతే వారికి ఇలాంటి అంటే నష్టమైతే జరుగుతూ ఉంటుంది, అక్కడక్కడ తక్కువ. కానీ వందల కొద్ది వాళ్ళది ఏళ్ల పైన ఉంటే నాయకులు దెబ్బతిన్నటువంటి వాళ్ళు, సామాన్యమైనటువంటి ప్రజానీక కుటుంబాలు కొన్ని వందలు ఉన్నాయి. కాబట్టి అందులో ప్రజలు పడకూడదు, ఆ ట్రాప్లో పడకూడదు, వారిని దూరం తీసుకురావాలనేటువంటి ఒక సదుద్దేశంతో నేను చేసినటువంటి ఆ వీడియో కానీ అందులో కూడా ప్రధానంగా రెండు విషయాలు అయితే చెప్పాను. మీడియా కొద్దిల మంది మంచిగానే ఉన్నారు, మరికొందరు దాన్ని ఆ మీడియా ముసుగులో అతిక్రమించి అతిక్రమించి ఎన్నో దౌర్జన్యాలకు ఒక వ్యక్తి యొక్క ఇదిని చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడలా. ఆ గ ఆ గీత ఏదైతే ఉందో దాన్ని మాట్లాడినటువంటి వాళ్ళకు తగినటువంటి బుద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం కూడా తెలంగాణలో ఒక యూట్యూబర్ ఉదయం పూట మార్నింగ్ పూట చేసేటువంటి శేఖర్ గౌడ్ ఎవరో ఆ అబ్బాయిని కూడా దాడి చేశారు. అంటే ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి. సంద ఆయా పరిస్థితులకు అనుగుణంగా వారు వాళ్ళు వాటిని తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు పడేటువంటిది. ఒక్కొక్కసారి నిజంగా అలాంటి వ్యక్తి దగ్గరికే ఒక మంచి విషయంగానే చేరిందనుకో, ఒక మంచి టెలికాస్ట్ కావాల్సినటువంటి విషయం, ఒక పది మందికి ఉపయోగపడేటువంటి ఒక విషయము ఆ అబ్బాయి ద్వారా తెలియజేసేటువంటి సందర్భం వచ్చినప్పుడు అతనే అక్కడ లేకపోతే దాని ఇంపాక్ట్ అనేటువంటిది కొన్ని వందల కుటుంబాల పైన పడుతుంది. కాబట్టి దాడులను ప్రోత్సహించకూడదు, దాడులకు దూరంగా ఉండాలి, వాటికి వ్యతిరేకంగా ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతోనే నేను చేసినటువంటిది. కాబట్టి ఇప్పటికైనా కూడా నేను మరొకసారి మీకు అందరు కూడా విన్నవిస్తా ఉన్నాను. ఎందుకంటే వాటి వల్ల ఏం రాదు. ఎక్కడో ఆ కుటుంబం ఎంతో కొంత క్షీణించిపోతుంది, నష్టపోతుంది. కాబట్టి మరోసారి గుర్తుపెట్టుకోండి, అలాంటివి చేసేటప్పుడు అదే సంఘటన మీ కుటుంబానికి జరిగితే ఏముందండి, రెండు నిమిషాలు ఒక కామెంట్ పెట్టడానికి, అవునా కదా? అదే విషయాన్ని మన కుటుంబానికి కానీ జరిగినప్పుడు కానీ ఆలోచన చేసుకుంటే ఎలా ఉంటుంది? అది ఇటు సైడ్గా చెప్పేటువంటి ఆ విలేకరి కానీ లేకపోతే దాడి చేసినటువంటి ఆ వ్యక్తులకు కానీ ఇద్దరు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం, అవకాశ ఆవశ్యకత ఎంతైనా ఉంది. చూస్తే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా గన చూసుకుంటే మొత్తం రాజకీయ అగ్నిగోళమై మండుతా ఉంది. ఇందులో ఎవడైతే దుంకుతాడో, ఎవడైతే పోయి ఆ ట్రాప్లో పడతాడో వాడికి ఎంతో కొంత నష్టం కలుగుతూ ఉంటుంది. బాగుపడేదల్లా తర్వాత కథ, నష్టం గురించే ఎక్కువగా మాట్లాడుకుందాం. బాగుపడేటువంటిది పదుల సంఖ్యలో ఉంటారు, దానివల్ల ఇన్ ఇన్ఫాక్ట్ అయ్యేటువంటిది వందల సంఖ్యలో ఉంటారు. కాబట్టి అందుకోసమనే ఈ నష్టాన్ని చూసైనా కూడా ఆ తర్వాత రావాల్సినటువంటి వాడో పోవాల్సినటువంటి వాడో దూరం అవుతారనేటువంటి ఒక ఉద్దేశం. ఒకే ఒక విషయం అయితే చెప్తాను, వారం రోజుల కిందట ఆ పార్టీని వదిలిపెట్టేసి వచ్చినటువంటి వాడికి ఈ పా ఆ పార్టీ ఆ రోజుకి ఎందుకు ఇక్కడ దాకా అక్కుసు కలగక్కుతాడు? మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తదనంతరం మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన్నే అంత భరత పూజ ఎందుకోసం చేస్తారు? వ్యక్తి పూజలు మానాలి, సైద్ధాంతికంగా వ్యక్తి పూజలు మానాలి. వ్యక్తి పూజలు ఉన్నంతకాలం ఇలాగే ఏమన్నా చూస్తా ఉన్నామా? అసలు ఒక విలువ లేవు, ఒక ఇది లేదు. సైద్ధాంతిక పరంగా సిద్ధాంతాలను వ్యతిరేకించి పోయేటువంటి నాయకులే లేరు. ఎంత మేరకు వారి స్థానచలనము, వారి యొక్క ఆధిపత్యం కోసం మాత్రమే రాజకీయ పార్టీల్లోకి వచ్చారు. రాజకీయ పార్టీల్లో టూలెట్ బోర్డులు పెట్టేటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడే చూసినా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువతకు ప్రధానంగా ఒక ఉద్యోగమో లేకపోతే పరిశ్రమలో బిజినెస్ ఆరోపకంగా వాళ్ళు కానీ వెళ్తే ఈ రాజకీయం వైపు రారు. రాజకీయ నిరుద్యోగం ఎక్కువగా ఉండడం వల్ల యువత మొత్తము ఈ ఉపాధి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా దూరం పెట్టి ఈ రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి అత్యుత్సాహంతో త్వరగా ఇది కావాలని చెప్పేసి ఈ రాజకీయాల వైపు మళ్లుతూ ఉన్నారు. వాస్తవికంగా ఎవరే కానీ ఒక రాజకీయ చిన్న గ్రామ స్థాయి లీడర్ దగ్గర నుండి ఏ సిద్ధాంతాల కోసం మనం పనిచేస్తా ఉన్నాం, మన అంతిమ లక్ష్యం ఏంటి? సోషలిస్టులుగా లేరు, లేకపోతే సమాజ సేవ కోసం. సమాజ సేవ అంటే నాలుగు పింఛన్లు పంచడమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కాదు కదా. అభివృద్ధిగా ఒక వ్యక్తి తన వ్యక్తిగత ఆదాయాన్ని మార్గాలను సృష్టించుకొని అందులో అభివృద్ధి పొందడం. ఆ కుటుంబాలు మీరే చూడండి, ఒక రోజు మీరు ఒక వంద అడుగులు మీరు గాన ఒక రోడ్డు పైన మీరు గాన నడిస్తే ఎంతమంది ఆ రోడ్డు పక్కన ఫుట్పాత్ పైన అడుక్కొని తింటా ఉన్నారు. ఇదే అభివృద్ధి అంటే? ఇవి కాదు కదా. సరే, మనం ఇచ్చేటువంటి ఏవైనా కూడా వారి దాకా వస్తే వాళ్ళు ఎందుకు ఆడ పడుకొని ఉంటారు, లేకపోతే వాళ్ళకి ఎందుకు అలాంటి గతి పట్టి ఉంటుంది? కాబట్టి ఇది సీరియస్గా వచ్చేటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ అంశాలను పరిగణనలోకి తీసుకోండి. మాటలదేముందండి, మాటలు ఎన్నైనా మాట్లాడవచ్చు, అసలు ఉర్రు తెలుగుచ్చొచ్చు, లేకపోతే ఏదైనా చేయవచ్చు. కానీ చేతల్లోకి వచ్చేప్పటికీ ఏమే కానీ ఉండదు, శూన్యమై ఉంటుంది. కాబట్టి ప్రధానంగా యువత ఎవరైతే రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారో వారి యొక్క అడుగుజాడలు అనేటువంటివి క్రమబద్ధీకరంగా ఉండాలి. తర్వాత ఆ ఇన్ఫ్యాక్ట్ అనేటువంటిది రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు. కానీ వారిని, వారి అనుచర వర్గాన్ని ఇలాంటి దాడుల వైపు, లేకపోతే ఒక వ్యక్తిని హీనంగా చూపించేయడానికో లేకపోతే ఒక వ్యక్తిని దిగదార్చి మాట్లాడడానికో ఉపయోగించొద్దని చెప్పేసి ముఖ్యంగా వేడుకుంటా ఉన్నాం. తర్వాత వచ్చేసి ఎక్కడా లేనటువంటి విధంగా వైఎస్ షర్మిలమ్మ గారు అసలు మెగా డిఎస్సి కావాలి, అసలు స్వతహాగా సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైనే అన్ని ప్రశ్నలు అడిగిస్తూ ఉన్నారు, లేకపోతే అన్ని విమర్శలు చేపిస్తూ ఉన్నా. ఆమె మాట్లాడినటువంటి దానికి మన దగ్గర ఏదైతే సమాధానం ఉందో దాన్ని మాత్రమే టెలికాస్ట్ చేయాలి, లేకపోతే ఆ కౌంటర్ అలాగే ఉండాలి. ఆమెను నీకు తెలంగాణ ఆడపిల్లవు, లేకపోతే ఇలాగా అనేక రకాలైనటువంటి అంశాలతోని ఆమెకు ముడిపెట్టి డిగ్రేడ్ చేసేటువంటి విధంగా ఉంది. ఆమె ఒక పార్టీకి అధినాయకురాలు, రేపు భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఆమె సీఎం కూడా కావచ్చేమో, అవునా కదా? కాబట్టి సమయం సందర్భాలు ఎలాగైనా రావచ్చు. కాబట్టి ఒక వ్యక్తి పైన మనం అలాంటి విమర్శలు చేసేటప్పుడు కానీ లేకపోతే ఇంకొకటి కానీ చాలా ఆచి తూచి వేయండి. మనకు నోరుంది కదా, లేకపోతే మనకు నచ్చిందే ఇది పెడితే అన్నీ అయిపోతాయి అనేటువంటి సందర్భాల్లో పెట్టద్దు. వాస్తవికంగా ఆమె అడిగేటువంటిది ఏందయ్యా, మనకి ప్రత్యేక హోదా సనిగిపోయినదో అరిగిపోయినదో ఏదో ఒకటి ప్రత్యేక హోదానో ప్రత్యేక ప్యాకేజో ఏదో ఒకటి వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో కొంత ప్రత్యేక హోదా వల్ల ప్రత్యేక ప్యాకేజీ వల్ల ఒక వంద కోట్లు రాని వేల కోట్ల రూపాయలు వద్దు, ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు మన రాష్ట్రానికి వచ్చిందంటే ఎంతో కొంత అభివృద్ధి వైపు వెళ్ళడానికి ఆస్కారం ఉంది కదా. తర్వాత మనమందరం కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి విషయం అయితే కాదు, కానీ పోలవరం ప్రాజెక్టు లేకపోతే ఉపాధి అవకాశాలు నేను ఒక రెండు మూడు కూడా చూస్తూ ఉన్నాను. ఇప్పుడు అందరికీ కూడా వివిధ రంగాల్లోన ముడిపడి ఉన్నాయి. ఈ జీతంతోని కాకుండా ఉద్యోగం అంటే గ్రూప్ వన్, తర్వాత వచ్చేసి గవర్నమెంట్ సెక్టర్లో టీచర్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఇలాంటి ఉద్యోగాలు వస్తే ఉద్యోగం వచ్చినట్టుగా కుటుంబాలు ఆ చదివించినందుకు రాబోయేటువంటి రోజుల్లో చదివిపించడానికి తల్లిదండ్రులు కూడా వెనుకడుగు వేసేటువంటి స్థితులు ఉండకూడదు. ఎందుకంటే మావాడు ఒక ఎంఆర్ఓ అయ్యాడనో, లేకపోతే ఒక ఎస్ఐ అయ్యాడనో, లేకపోతే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యాడో ఇలాంటివి చెప్పుకుంటే ఆ కుటుంబాల్లో కలిగేటువంటి సంతోషం వేరు. ఇప్పటికైనా చూడండి, మనకు సంబంధించినటువంటి మన బంధువులు ఎవరో ఒకరు గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో ఉంటే మనం ఎంత గౌరవంగా చెప్పుకొని తిరగగలుగుతాం. కాబట్టి దీన్ని నెగిటివ్ వైపు కాకుండా పాజిటివ్ కోణంలో చూడమని చెప్పేసి మీకు చెప్తాను. కాబట్టి ఆమె ఏవైతే క్వశ్చన్స్ రైజ్ చేశారో షర్మిలమ్మ గారు, వాటిల్లో ఈ న్యాయబద్ధత ఉంది. దానికి సంబంధించి మనం యాజిటేషన్ వాస్తవికంగా మనము కేంద్ర ప్రభుత్వంతోనే ఢీకొనాలి. ఢీకొనడానికి మనకు కావాల్సినటువంటిది ఏంటి? ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నింటిని కూడా కూడగలుపుకొని వెళ్ళి ఢిల్లీలో యాజిటేషన్ చేయడమా, లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఆర్థిక మంత్రి గారితో మాట్లాడించి ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కానీ మనము ఒకవైపు ఒక సమస్య ఒక ప్రధానంగా చూపిస్తూ ఉంటే మనం వెళ్ళేటువంటి దాడి వేరే రకంగా ఉంటాం. కాబట్టి ఈ రెండింటి కోణాల మధ్యన కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి, ఎందుకంటే లాస్ట్గా ఈ పది ఇరవై మంది తీసుకునేటువంటి నాయకులు కాకుండా అత్యధికంగా ప్రజలే దీనికి అంతటికి కూడా భాగస్వాములు అయ్యేది, ప్రజలను మమేకం చేయాలి. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు కూడా రాను రాను చాలా ఇబ్బందికరంగా కలుగుతా ఉంది. వాస్తవమే కదా, ఎవరే కానీ నోరు తెరిచి ధైర్యంగా విమర్శించేటువంటి శక్తి లేకుండా వారికి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా హరించి వేస్తా ఉన్నారు కదా. ఇది నిజం కాదా? కాబట్టి మరొకసారైనా కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మంచికి మంచి కోసము చెడును హరించడానికి మీరు మీరు స్వ స్వతహాగానో లేకపోతే మీరు సాన దాన దండోపాయాలు ఉపయోగించి పనిచేస్తే బాగుంటుంది. కానీ మంచి ఏదైతే జరుగుతూ ఉందో వాటి మీద కూడా మనం బ్రేక్ చేయడానికి ఇలాంటివి ఉపయోగించడం మంచిదైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి చెప్తా ఉన్నాను. అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కూడా అలాంటివి చేయకూడదు, లేకపోతే అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు కూడా అలాంటి సంఘటనల జోలి వెళ్ళకూడదు అనేటువంటిదే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి వారు ఎంతమంది అయితే ఉన్నారో ఇలాంటి వాటివి ఎప్పటికెప్పుడు అరికట్టాలని చెప్పేసి, అలాంటి వలలో పడకూడదని చెప్పేసి మీకు అందరికీ ఎడ్యుకేట్ చేద్దామని చెప్పేసి ఈ చిన్న బ్లాగ్. కాబట్టి సోకాళ్ళు ఏదేమైనా కూడా ఎంతైతే బాణుడి సెగ బయట ఉందో ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. కాబట్టి బయట ఎండకు ఉండలేము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా సామాన్యమైనటువంటి ప్రజలు ఉండడము లేకపోతే మెదగడం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలారా, మనకు కావాల్సినటువంటిది ఎవరు గెలిచినా మనం రేపొద్దున మన ఓటు హక్కును మనం వినియోగించుకున్నందుకు మనకి ఏదో రకంగా ఆ ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా పెన్షన్లు అయితే ఆగిపోయేటివి కాదు, లేకపోతే ఇంకొకటి ఇంకొక సంక్షేమ పథకాలు అయితే ఆగిపోయేటివి కాదు. మన వాడు కాదు అని చెప్పేసి ఒక ఐదేళ్ల పాటు దూరం పెడతారు, మళ్ళీ ఇంకొక ఐదేళ్లకు వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. కానీ ఈ ఐదేళ్లలో వాటి కోసం మనము ఆయాసపడి ప్రయాసపడి ఇలాంటివి కక్షల కార్పణ్యాలకు వెళ్ళి లాస్ట్కు అది తీసుకోవడానికి నీవే ఉండవు, లేకపోతే నీ కుటుంబమే ఉండదు. కాబట్టి ఇలాంటివి మనకు అవసరం లేదు. ఒక ఐదేళ్ల పాటు మనం కూలి పనో ఇంకొకటి ఏదో చేసుకున్నా కూడా మన కుటుంబాన్ని పోషించుకొని పోతే ఇంకొక ఐదేళ్లకు వేరే వాడు వచ్చినప్పుడైనా కూడా మనకి మన పథకాలు మనకు వస్తాయి. కాబట్టి ఎలాంటి ఇలాంటి వాటికి వెళ్ళకూడదని చెప్పేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా అందరికి కూడా ఒక సూచన, ఎండలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. చిన్నపిల్లలకు అత్యధికంగా నీళ్లు తాపండి, మీరు కూడా ఎక్కువగా ఎండలకు ఉండొద్దండి. ప్రభుత్వము ప్రధానమైనటువంటి కూడల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ప్రధానమైనటువంటి కూడల్లో నీడలు ఏర్పాటు చేయండి. ఎక్కడికెక్కడ చలివేంద్రాలను ఏర్పాటు చేయండి. వీలైతే మజ్జిగ ప్యాకెట్లు కూడా సప్లై చే మజ్జిగను కూడా ప్రజలకు సప్లై చేయండి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఎండలతోని చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండ సొర వచ్చేటువంటి ఆస్కారం ఉంది. అత్యధికంగా నీళ్లు తాగండి, మజ్జిగ వీలైతే మజ్జిగ కూడా తాగమని చెప్పేసి కోరుకుంటూ wait and see next blog. Thank you.